Welcome to R L thirteen news. అంగరంగ వైభవంగా శ్రీ కుంచుమాంబ తల్లి అమ్మవారి జాతర మహోత్సవం. గాజువాక నియోజకవర్గం పెదకోరాడలో వేంచేసి ఉన్న గ్రామ దేవత శ్రీ కుంచుమాంబ తల్లి అమ్మవారి పండుగ మహోత్సవాలు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో తెల్లవారుజామున అభిషేకాలు నిర్వహించి అనంతరం అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శనమిచ్చే విధంగా ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా గ్రామ కమిటీ పెద్దలు మాట్లాడుతూ, మా పెద్ద కోరాడ గ్రామం చిన్నదైనప్పటికీ గత ముప్పై సంవత్సరాలుగా మా గ్రామ దేవత శ్రీ కుంచుమాంబ తల్లి పండుగ ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని, అలాగే ఈరోజు ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తాగునీరు, మజ్జిగ, ప్రసాదాల వితరణ వంటివి ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో తిప్పల నాగిరెడ్డి, తిప్పల గురుమూర్తిరెడ్డి, చింతలపూడి వెంకటరామయ్య, పులి ఝాన్సీ లక్ష్మీబాయి దంపతులు, గంధం శ్రీనివాస్, తిప్పల దేవన్ రెడ్డి, గొందేసి వెంకటరమణారెడ్డి, మంత్రి శంకర్నారాయణ, గొందేసి పైడ్రాజు, మిత్తన అప్పలరెడ్డి, బస పీర్రెడ్డి, సీరపు వెంకట్రావు, సీరపు అప్పారావు, జి ప్రభాకర్, పులి తమ్మినాయుడు, గొందేసి కనకారావు, ధర్మాల శ్రీనివాస్, బొడ్డా గోవింద, కోరాడ రమణ, కుప్పిలి వరప్రసాద్, వీపు అప్పలరాజు, బాస గోపాల్రెడ్డి, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
నమః. ఈ రోజు పెదకోరాడ గ్రామంలో గత తొమ్మిది రోజుల నుండి శ్రీ కుంచమ్మ మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని గ్రామ ప్రజలు, అలాగే కమిటీ సభ్యులు, అలాగే అతిథులు అందరూ విచ్చేసి ఈ సభని, పండగని జయప్రదం చేశారు. అలాగే ఈ అమ్మవారు గత ముప్పై సంవత్సరాల నుండి కూడా ఈ గ్రామ దేవతల పండుగలు పెదకోరాడ గ్రామంలో చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని గ్రామ ప్రజలు హితోధికంగా అందరూ కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు వాళ్ళ వాళ్ళ శక్తానుసారం. కాబట్టి అమ్మవారు తాలూకా అనుగ్రహం అందరికీ, సకల ప్రజలకి ఉండాలని, ముఖ్యంగా పెదకోరాడ గ్రామ ప్రజలందరికీ అమ్మవారు సకల సౌభాగ్యాలు ఇవ్వాలని, అలాగే గ్రామ కమిటీకి, కష్టపడినటువంటి గ్రామ కమిటీ వాళ్ళు అహర్నిశలు కష్టపడుతున్నటువంటి వాళ్ళ సేవా కార్యక్రమానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ కమిటీకి, ఆ జగన్మాత కుంచమాంబ తల్లికి శతకోటి.
మరి ఈ రోజు పెదకూరడ గ్రామంలో అంగరంగ వైభవంగా కుంచుమాంబ అమ్మవారి అనుపోత్సవం జరుగుతుంది. ఈ పె- పెదకూరడ చిన్న గ్రామం. ఈ చిన్న గ్రామంలోని వీరందరూ ఒక ఒక సొసైటీగా ఏర్పడి ఒక ప్రతిష్టంగా కమిటీ వేసుకొని, మరి ఆ కమిటీ అధ్యక్షులు పేరారెడ్డి గారి, మరి పెద్దలు రమణారెడ్డి గారు, సోదరులు తమిళనాడు, తర్వాత అలాగే పాలసీ జేశ్వరరావు గారు, మిత్రపల్లి మిత్రపల్లి రెడ్డి గారు, అలాగే మన బసా గోపాల్ అచ్చిరెడ్డి గారు, అందరికీ కూడా కమిటీ సభ్యులందరూ ఎంతో భక్త కంఠంతో ఈ అమ్మవారిని బాగా కొలిచి ఈ- ఈ పరిసర ప్రాంతాలంతా ప్రశాంతంగా ఉండాలని. ఎందుకంటే కుంచుమాంబ అమ్మవారు మరి పెదకోరాడ గ్రామంలో వెలిసిన అమ్మవారు కాబట్టి ఆ అమ్మవారి తల కృప కటాక్షాలన్నీ ఈ గ్రామం మీద, ఈ ప్రజల మీద, ఈ చుట్టుపక్కల ప్రాంతాల మీద కూడా ఉన్నారు. కాబట్టి ఈ రోజు చూస్తే ఒక చిన్న గ్రామం అయినా నెల్లిముక్కి పెంచల పండుగ ధీటుగా ఈ రోజు పండుగ అవుతుందంటే వాళ్ళు చేసే కృషి అని చెప్పేసి చెప్పక తప్పదు. ఇలానే భవిష్యత్తులో కూడా ఇంకా ఘనంగా చేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజు పెదకొర్రాడ గ్రామ దేవత అయినటువంటి శ్రీ శ్రీ కుంచుమాంబ అమ్మవారి ఉత్సవాలు మరి మూడు ఐదు మరి ఈ రోజు పదమూడో తారీఖు అనుభోత్సవాల సందర్భంగా మరి ఈ రోజు ఏకోజాము నుంచే భక్తులు తండోపు తండాలు వచ్చి మరి శ్రీ కుంచుమాంబ అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. దాంతో పాటు ఈ గ్రామ దేవత అయినటువంటి విలువైపు సుమారుగా ముప్పై సంవత్సరాల నుంచి ఈ గ్రామ దేవత పండుగ మరి మా కమిటీ ఆధ్వర్యంలో జరగడం అనేది జరుగుతుంది. దానికి పెద్దలు, ఇతర గ్రామాల్లో ఉన్నటువంటి అందరి సహకారంతో మరి శ్రీ కుంచుమాంబ అమ్మవారి ఉత్సవాలు మాత్రం ఘనంగా చేయడానికి అందరూ పోలీస్ శాఖ వారు కానీ, మరి అధికారులు కానీ, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు కానీ, కార్పొరేటర్లు కానీ, ఎమ్మెల్యేలు అందరూ కూడా మరొకసారి హృదయపూర్వకంగా తెలియజేస్తూ, మరి అలాగే ఈ రోజు సాయంత్రం మరి ఐదు గంటల నుంచే అమ్మవారు తండోపు తండాలుగా జరుగుతున్నటువంటి ఉత్సవాలు ఊరేగింపులతో మరి స్వామి గరుడీలు కానీ అనేకమైనటువంటి ప్రోగ్రాంలతో మరి భారీ ఎత్తున ప్రోగ్రాం జరుగుతూ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కుంచుమాంబ అమ్మగారి తరఫున మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాం.